ధ్రువాసి దరుణేతో జజ్ఞే ప్రథమమేభ్యో యోనిభ్యో అధిజాతవేదాః స గాయత్ర్యా త్రిష్టుభా అనుష్టుభా చ దేవేభ్యో హవ్యం వహతు ప్రజానన్. యజుర్వేదము పదమూడవ అధ్యాయం ముప్పై నాలుగవ మంత్రం. భావార్థము: మానవులు ప్రపంచమునందు పరమేశ్వరుని సృష్టి క్రమములను నిమిత్తములను ఎరిగి విద్వాంసులై పురుషులకు ఉపదేశించునట్లే స్త్రీలను కూడా ఈ సృష్టి క్రమము నిమిత్తములను చక్కగా ఎరిగి విద్వాంసురాండ్రై స్త్రీలకు వేద అర్థసారములను ఉపదేశించవలెను. అంటే ఇక్కడ పరమాత్ముడు ఎట్లా ఏం చెప్తున్నాడంటే, మానవులు అందరూ కూడా, స్త్రీ పురుషులందరూ కూడా ఈ యొక్క సృష్టి క్రమాన్ని తెలుసుకోవాలి. పరమేశ్వరుడు నిర్మించినటువంటి ఈ సృష్టి క్రమాన్ని కూడా బాగా తెలుసుకొని విద్వాంసులై సృష్టిలో నిమిత్తమైనటువంటి కారణాలు ఏమున్నాయి, ఈ సృష్టి క్రమం ఏ విధంగా ఉంది అని పురుషులు ఎట్లయితే తెలుసుకుని విద్వాంసులై అందరికీ ఉపదేశాలు చేస్తున్నారో ఆ విధంగా స్త్రీలు కూడా ఈ సృష్టి క్రమాన్ని వేదాలు శాస్త్రాలు చదివి తెలుసుకొని అలాగే చక్కగా వాళ్ళు కూడా విద్వాంసురాండ్రై స్త్రీలకు వేద అర్థసారములను ఉపదేశించాలి. అంటే ఇక్కడ పరమాత్మ ఉద్దేశం ఏంటంటే స్త్రీ పురుషులు ఇద్దరూ కూడా విద్వాంసులు కావాలి అని పరమేశ్వరుడు తెలియజేస్తున్నాడు. స్త్రీలు విద్వాంసులై స్త్రీలకు కూడా వాళ్ళు ఉపదేశాలు చేయాలి అని పరమేశ్వరుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఇక్కడ వే కొంతమంది బ్రాహ్మణులు స్త్రీలకు వేదాలు శాస్త్రాలు చదవకూడదు అని నిషిద్ధం చేశారు. మరి ఈ మంత్రంలో స్పష్టంగా చెప్పబడతా ఉంది, స్త్రీలు కూడా వేదశాస్త్రాలు చదివి విద్వాంసులు కావాలని. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి మానవుడు కూడా వేదం చదవడానికి అర్హుడే. ఓం.